Hello, good evening everyone అనాలి, ఎందుకంటే నిన్న సాయంత్రం నేను మా మిస్సెస్ కలిసి వాకింగ్ అని బయలుదేరాం. బయలుదేరేసరికి ఇక్కడ ఏంటంటే క్వార్టర్స్లో మ్యాక్సిమం లేడీస్ అండ్ హస్బెండ్స్ సాయంత్రం ఈవినింగ్ అయితే పక్కా వాకింగ్ అయితే చేస్తారు. జాగింగ్ అంటారు చూడండి, పొద్దున్నే, ఉదయం సాయంత్రం. ఉదయం అంటే కుదరదు, పిల్లలు అందరూ స్కూల్కి వెళ్తారు కాబట్టి కుదరదు. ఈవినింగ్ వచ్చేసరికి విత్ ఫ్యామిలీతో పాటు జెంట్స్ అండ్ ఆర్మీ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే పక్కా వాకింగ్ అయితే చేస్తారండి. మేమిద్దరం కూడా వాకింగ్ చేద్దామని బయలుదేరాం. బయలుదేరేసరికి ఇక మెల్లగా నడుచుకుంటా ఎదురొచ్చే వాళ్ళని వెనకొచ్చే వాళ్ళని షూట్ చేసుకుంటా టైం పాస్ చేస్తా వెళ్తున్నాం. ఈ మధ్యలోనే దారి, ఇక్కడ నుంచి మేము షాప్కి వెళ్ళాలంటే కొంచెం దూరం. రాత్రిపూట అయితే బాగా చీకటిగా ఉంటుంది, వెలుతురున్నప్పుడు వెళ్ళిపోతాం. పక్కన బాగా ముదుగు ఉంటుందంటే అంటే చాలా చెట్లు బొట్లు ఉంటాయి. వాకింగ్కి వెళ్ళే వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఫ్రంట్కి వచ్చేసరికి ఇక షాప్ దగ్గరికి వచ్చేసాం. మా మిస్సెస్ అయితే స్వాతి నడుస్తుంది. ఇంకా చెప్పాలి అంటే ఇక ఈవినింగ్ నిన్న చాలా టైం తర్వాత ఇది మిర్రర్ ఫ్రంట్ వచ్చేవాళ్ళు మనకి తెలిసిపోతుంది అన్నమాట. నా మిస్సెస్ ఏదో చెప్పాలని చూస్తుంది, కాకపోతే ఆమె వాయిస్ బ్లాక్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. అదే షాప్ అండి, మిలిటరీ దాంట్లో 4-5 షాపులు, క్వార్టర్స్లో మిలిటరీ క్వార్టర్స్లో 4-5 షాపులు అయితే గట్టిగా ఉంటాయి. రేట్లు మాత్రం బాగా ఫుల్ హైలో ఉంటాయి. ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు. ఇక ఎదురు లైట్లు కాపాడుతట్టు లైట్లు కాపాడుతున్నాయి, అవి కూడా క్వార్టర్సే. చాలా ఉన్నాయి ఇక్కడ క్వార్టర్స్. మేము ఇలాగే మిలిటరీ క్వార్టర్స్లో బ్లాక్ చేస్తూ ఉంటాం. కొంచెం సపోర్ట్ చేయండి, కుదిరితే మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్ సిస్టర్. ఇది నేను నిన్న టైం వచ్చేసరికి త్వరగా నేను వచ్చేసాను. చీకట్లో కనపడతలేదు అనుకుంటా నేను. ఓకే, వెలుతురులోకి వెళ్తాను, అప్పుడన్నా కాపాడుతానని చూస్తాను నేను. వావ్, అందమైన ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. జమ్మూ కాశ్మీర్ కదా, చాలా వాటికి ఇక్కడ లేడీస్ అయితే అందంగానే ఉంటారు. వాకింగ్కి కపుల్స్తో పాటు వెళ్తానే ఉంటారు, వస్తూనే ఉంటారు. సాయంత్రం అయితే చాలు ఎక్కడో చీకట్లు. ఇది ఆవదాల చెట్టు అని చూపిస్తుంది మా ఆవిడ.
పోజిస్తున్నాం. ఇంకొంచెం జస్ట్ ముందుకెళ్ళేసి వెనక్కి వస్తాం. ఇక్కడ ఒక షాప్ ఉంది కదా, షాప్ చూపిద్దామని బయలుదేరాము మేము. ఇంకా దీనికంటే ముందు ఒక చిన్న వీడియో క్లిప్ తీశానండి, అదైతే మిస్ అయిపోయింది. అందుకే 9:30కి ఎప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను డైలీ, లేట్ అయిపోయింది అని ఇక త్వర త్వరగా వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయాలన్న దానిలో విధానంలో ఉన్నాను నేను. అలాగే ఇక బ్యాక్ అయితే అయిపోయాం. ఇక ఇప్పుడు షాప్కి వస్తాం. ఇక్కడ షాపు దగ్గరికి వస్తాం. మా మిస్సెస్ అయితే చాలా ఎంజాయ్గా ఉంది. ఓకే, ఇక నేను మా మిస్సెస్ అయితే ఇక ముందుకైతే వచ్చేసాము షాప్ దగ్గరలోకి. వచ్చేసిన తర్వాత ఇక షాప్లో ఉన్న ఇక్కడ ఏంటంటే ఒకళ్ళే ఒక ఎక్స్ ఆర్మీ అతను షాప్ పెట్టుకున్నాడు. అతను బచ్చేకి ఏదన్నా బర్త్డే ఫంక్షన్లు అయినా ఏదన్నా అయినా మొత్తం అమ్మటానికి, అంటే ఇప్పుడు రాఖీ పండుగ వస్తుంది కదా, రాఖీలు అలా గిఫ్ట్లు చాలా తెచ్చి పెట్టుకున్నాడు. అవే చూపిస్తుంది మా మిస్సెస్. గాజులు కానీ చాలా మనకి మ్యాక్సిమం ఏంటంటే క్వార్టర్స్లో ఉన్నప్పుడు బయటకు వెళ్ళలేమండి, టైం కుదరదు. మిలిటరీ పర్సన్స్కి టైం కుదరదు కదా. లేడీస్ చెప్పేసి మీకు కావాల్సింది తీసుకోండి అని చెబుతాం, అక్కడికి వెళ్ళి తీసుకుంటారు. బయటికి వెళ్ళాలంటే కుదరదు. ప్రతిరోజు ఏదో ఒక రోజు డ్యూటీ ఏదో ఒకటి ఉంటా ఉంటుంది, ఆఫీస్ వర్క్ ఏదో ఒకటి ఉంటా ఉంటుంది. అందుకే బయటికి వెళ్ళలేము. కనుక మీ అందరు కనుక మా వీడియోస్ మా బ్లాగ్స్ నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అప్డేట్ కోసం మా బెల్ ఐకాన్ బటన్ నొక్కుని నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అంటిల్ then bye అండి. నేను ఇంతవరకు వాయిస్ ఇవ్వగలను. ఇది ఎలక్ట్రిక్ షాపు, ఇది ఏమన్నా గ్రోసరీ షాపు, ఇంకా గిఫ్ట్ షాప్ ఉన్నాయి. అది బాయ్ బాయ్ బాయ్.